తను వీడియోస్కి మాత్రం కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్లో ఫాలోవర్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు. అది యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా. ఈరోజు ఏం పోస్ట్ పెడతారా, ఈరోజు ఏ వీడియోని పబ్లిష్ చేస్తారా అనేది చాలా ఎక్కువగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు.
నేనెవరు స్టైలిష్ టింగర్ బుచ్చి టింగర్ బుచ్చి.
వ్లాగింగ్ చేయడం మీకు ఎలా తెలిసింది?
మామూలుగా పాప వల్లనే తెలిసింది. ఎలా అంటే
ఎక్స్పెక్ట్ చేశారా ఎప్పుడైనా ఇంత ఫేమస్ అవుతారని? కానీ మా ఇండియాలో ఉంటాయి కదా పాములు, ఇది కప్పలు.
మార్కెట్కి వెళ్తే ఏమో ఇవి చికెన్ దగ్గరే ఇవి పాములు ఉండేవి, ఫిష్ దగ్గరే కప్పలు ఉండేవి, రెండు కలిపి ఉన్న రెండు ఒక దగ్గర కొడతారేమో.
సో బిగ్ బాస్ కాల్ వచ్చిన తర్వాత మీరు వెళ్దామని అని ఫిక్స్ అయ్యారా? అనిపించింది.
బిగ్ బాస్ చూడడం కానీ బ్యాంకాక్ పిల్లకి వచ్చేసరికి ఈ ఛానల్తో చాలా కష్టపడ్డాను, అది క్లిక్ అవ్వలేదు, ఇంకా ఆపేసాను అన్నమాట.
బ్యాంకాక్ పిల్లకి వచ్చేసేటప్పటికి మాత్రం what you are, ఇంత బ్యూటిఫుల్గా రెడీ అవుతారు అనేది, కానీ మీ లైఫ్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నాయో ఇప్పుడు మాకు తెలుస్తుంది.
నేను చూపించడం కూడా ఏంటంటే నా వీడియోస్ ద్వారా.
సో ఫస్ట్ రెవెన్యూ ఎంత వచ్చింది, ఇప్పుడు ఎలా ఉంది?
ఫస్ట్ రెవెన్యూ 16,000 వచ్చిందండి.
ఇప్పటి వరకు చూస్తున్న వాటిలో హైయెస్ట్. వర్మ సార్ మీకు ఇచ్చిన ఫస్ట్ సర్ప్రైజ్ ఏంటి, మీరు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఏంటి?
ఫోటో చూసి వద్దన్న అనుకున్నాను కదా, అంటే ఫోటో ఏంటంటే నాకు గుండు ఫోటో పంపించారు పెళ్లి చూపులు. కాలేజ్కి వెళ్ళిన స్టార్టింగ్లో నన్ను ర్యాగింగ్ చేసిన అబ్బాయి సేమ్ అలాగే ఉండేవాడు. నాకు చూడగానే అబ్బాయి గుర్తొచ్చాడు అనమాట. అమ్మ నాకొద్దు నాకొద్దు నేను చేసుకోను అని.
ఫర్ ఎవర్ మెమొరబుల్ ఇప్పటి వరకు.
రావట్లేదు రావట్లేదు. అయితే నేను రైస్ నేర్చుకుంటాను అని చెప్పాను.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో చెప్పను చెప్పను.
అండ్ వెబ్సైట్స్లో అయితే బ్యాంకాక్ పిల్ల ఇల్లు చూసారా?
మరి అలా అలా అసలు ఒక నార్మల్ అమ్మాయిది అసలు అలా ఎలా పెడతారో కూడా నాకు పడిపోగానే ఇంకా ముక్కు కట్ అయిపోయింది అనమాట. ఇలా కట్ అయిపోయి ఇంక ఇలా ఇలా వచ్చింది ముందుకి.
అమ్మో. Hi viewers, welcome to iDream. బేసిక్గా మనం ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని కానీ లేకపోతే యూట్యూబర్స్గా చాలామందిని మనం చూస్తూ ఉంటాం. కొంతమంది మాత్రం మనందరి ఫేవరెట్ అయిపోతుంది, చాలా ఇన్స్పిరేషన్ అయిపోతుంది. ఎన్నో లొకేషన్స్ని తను చేసే వీడియోస్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ, అటు హస్బెండ్కి కావాల్సినటువంటి వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకుంటూ తను కూడా వీడియో వ్లాగ్స్ చేస్తున్నారు అంటే అది చాలా పెద్ద మల్టీ టాస్క్ అనే చెప్పాలి. బట్ అలాంటి తను వీడియోస్కి మాత్రం కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్లో ఫాలోవర్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు. అది యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా. తను వీడియో కోసం ఎస్పెషల్లీ తను ఏ వ్లాగ్ చేస్తారా, ఈరోజు ఏం పోస్ట్ పెడతారా, ఈరోజు ఏ వీడియోని పబ్లిష్ చేస్తారా అనేది చాలా ఎక్కువగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేసే ఫ్యాన్స్ అది చాలా బ్యూటీ థింగ్ అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి ఇన్స్పిరేషన్ ఉమెన్ ఈరోజు నాతో పాటు ఉన్నారు. సో మన అందరి ఫేవరెట్ అనమాట. అండ్ తన స్లాంగ్ అయితే చాలా చాలా నచ్చుతుంది అందరికీ. సో మరి ఎవరని అనుకుంటున్నారు కదా, అండ్ Bangkok పిల్ల మన శ్రావణి గారు నాతో పాటు ఉన్నారు. సో తనతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. Hi ma'am, welcome to India, welcome to iDream.
Hello అండి. Thank you. Thank you.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారు, సూపర్. అందరిలో ఫేవరెట్ థింగ్ ఏంటి అంటే మీరు ఈరోజు ఇలా వచ్చేసాం, ఫేస్కి ఏదో పెయింట్ వేసింది, అది చూస్తే పకోడీ అయిపోయింది.
<laughs> నన్ను నేనే ట్రోల్ చేసుకుంటా.
అసలు <laughs> ఎంత న్యాచురల్గా చెప్తారు అసలు, చాలా చాలా బాగుంటాయి మీ వీడియోస్ అన్నిటికీ కూడా.
<laughs>
సో I'm the అంటే అంతమంది ఫ్యాన్స్లో నేను కూడా ఒక ఫ్యాన్ అనమాట.
అవునా? Thank you అండి.
సో అంత ఫాలో అవుతూ ఉంటాను మీ ప్రతి వీడియో, మీ ప్రతి వ్లాగ్ కూడా.
ఓకే.
సో అన్నిటికన్నా ముఖ్యంగా ఫస్ట్ ముందు తెలుసుకునేది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
డాడీ వాళ్ళు మాది యాక్చువల్లీ విజయనగరం. పుట్టి పెరిగింది అంతా విజయనగరమే. యాహ్! మా హస్బెండ్ వాళ్ళు పెరుమాలి. బట్ వాళ్ళు స్టడీస్ కోసం అని చెప్పి విజయనగరం వచ్చేసారు.
ఓకే.
ఇంకా మోస్ట్‌లీ ఏంటంటే ఇద్దరం ఒక ఏరియాలోనే ఉండేవాళ్ళం అనమాట. మా అత్తయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు ఒకే ఏరియాలోనే ఉండేవాళ్ళు. సో, అలా చూసి పిల్లల్ని అబ్జర్వ్ చేసి వాళ్ళు నన్ను అండ్ మా పేరెంట్స్ అతన్ని అబ్జర్వ్ చేసి ఇలా పెళ్లి చేస్తే బావుంటదని చెప్పి వర్మ గారిని ఇచ్చి పెళ్లి చేశారు.
ఓకే. అంటే యాక్చువల్గా పేరెంట్స్ అనుకున్నారా, పేరెంట్స్ కన్నా ముందు సారు మీరు అనుకున్నారా?
అలా లేదు. అస్సల తెలీదు.
అసలు తెలీదు.
ఎప్పుడు చూడలేదు.
Okay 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 okay
ఒకటే ఏరియా అయినా గానీ అసలెప్పుడూ చూడలేదు.
ఓకే,
మహా అయితే ఒక 3, 4 లేన్స్ డిఫరెన్స్ ఉంటదంతే.
అంతే.
హ్మ్.
<laughs> సో మొత్తానికైతే అరేంజ్ మ్యారేజే, no love marriage.
<laughs> arranged. కాదు. కానీ చాలామంది మీది లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా? అని స్టార్టింగ్‌లో చాలామంది అడిగేవారు. ఈవెన్ రిలేటివ్స్‌లో కూడా.
Yeah, true.
అంతా ఒక్కటే ప్లేస్‌లో ఉండి అరేంజ్‌డా అని చాలామంది డౌట్ వచ్చిందనమాట.
Doubt వచ్చింది.
బట్ అలా కుదిరేసింది అంతే.
సూపర్. సో కంప్లీట్గా ఎడ్యుకేషన్ కూడా విజయనగరంలోనే.
విజయనగరం.
ఏం చదివారు?
విజయనగరం. బీటెక్.
బీటెక్ చదువుకున్నారు.
హ్మ్.
Super. And Varma sir direct starting బ్యాంకాక్లో జాబా లేకపోతే?
లేదు. ఫస్ట్ మైసూర్‌లో వర్క్ చేశారు.
ఓకే ఓకే ఓకే
ఇన్ఫోసిస్‌లో. అండ్ తర్వాత కేరళ వచ్చారు. త్రివేంద్రంలో ఉండేవారు. అండ్ ఆ తర్వాత యాక్చువల్లీ కేరళలో ఉండే టైంలో ఎంగేజ్‌మెంట్ అయిందనమాట. అప్పుడు నేను BTech third year.
okay.
ఆ!
Oh, BTech third ఇయర్లోనే మీకు ఎంగేజ్మెంట్.
<chuckles> ఆ!
అయ్యో, ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వకముందే ఎంగేజ్మెంట్.
హ్మ్. అయిపోయింది. సో, అంటే మమ్మీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఒంట్లో బాగోకపోవడం.
ఓకే.
సో, వాళ్ళేదో భయపడి మనం మంచిగా ఉండేటప్పుడే అమ్మాయికి పెళ్లి చేయాలి అని అప్పటి నుండి స్టార్ట్ చేశారనమాట యాక్చువల్లీ.
ఓకే. సో అలా మొదలైంది.
థర్డ్ ఇయర్ అలా మొదలైంది.
<laughs> సో మీ మ్యారేజ్ టైంకి సార్?
<laughs> ఎంగేజ్మెంట్ టైంకి కేరళలో ఉండేవారు. అండ్ పెళ్ళి అయిన తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారనమాట.
ఓకే.
యాహ్!
సో కొన్ని ఇయర్స్ మీరు హైదరాబాద్లో కూడా ఉన్నారు.
ఆ! 1 ½ ఇయర్ ఉన్నాం. ఆ!
హైదరాబాద్లో 1.5 ఇయర్.
ఉన్నాం.
అయ్యో, మాకు ఈ బ్యాంకాక్ పిల్ల హైదరాబాద్లో ఉన్నప్పుడు తెలియలేదు.
అవునా? <laughs> లేదు లేండి.
<laughs>
అప్పుడు అవ్వలేదు ఇంకా బ్యాంకాక్ పిల్ల.
ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే.
<giggles>
కానీ ఒక్కటి ఏంటంటే అండి, వీడియోస్ అన్ని నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు.
<chuckles>
<laughs> బ్యాంకాక్ వెళ్ళారు.
హ్మ్.
సో బ్యాంకాక్ అనగానే ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంటుందంటే అది ఒక టూరిజం ప్లేస్ అనేది ఫస్ట్ థింగ్.
ఓకే.
బ్యాంకాక్ అనగానే అబ్బాయిలు ఆహా ఓహో మీరు బ్యాంకాక్ వెళ్తున్నారు అని ఒక థాట్లోకి వెళ్ళిపోతారు.
<laughs> ఆ!
సో నిజంగా అక్కడ అమ్మాయిల్ని కూడా చాలామంది టూర్స్ వెళ్ళేవాళ్ళు అండ్ కపుల్స్ వెళ్ళేవాళ్ళు కూడా చాలా రీల్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అందరు అమ్మాయిలు లైన్లో ఉంటే వాళ్ళ హస్బెండ్కి ఐస్ క్లోజ్ చేసి తీసుకెళ్ళడం, అంటే ఈ కైండ్ ఆఫ్ అవేర్నెస్ అనేది ఇటు మన ఇండియా సైడ్ ఉంటుంది.
ఓకే. ఆ! ఓకే.
బ్యాంకాక్ అనగానే ఒక థాట్.
అంటే పీపుల్ ఎందుకలా తీసుకుంటారంటే అక్కడ ఏదైతే చూస్తారో అది మనకి ఇక్కడ ఇండియాలో కనిపించదు. ఫస్ట్ థింగ్ ఆ నైట్ లైఫ్ అనేది ఇండియాలో మనకి చాలా తక్కువ.
ట్రూ.
అంటే మేబీ ఢిల్లీ అటుపక్క మనకి ఉండొచ్చేమో. ముంబై, ఢిల్లీ అటుపక్క. బట్ ఇటుపక్క మన ఆంధ్ర, తెలంగాణ సైడ్ అయితే నైట్ లైఫ్ అని అలాంటిది ఏది మనకి ఇక్కడ ఉండదు.
అవును. అవును.
బట్ అదేంటంటే ఇక్కడ నుండి వచ్చిన పీపుల్‌కి అక్కడ చాలా అది డిఫరెంట్‌గా అనిపిస్తదనమాట. సో మన కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు కాబట్టి సో వీళ్ళు ఏదైనా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయాలి అని పీపుల్ చూపించాలని రకరకాలుగా ఎక్స్‌ప్లోర్ చేస్తుంటారు.
రకరకాల ఎక్స్‌ప్లోర్ చేస్తుంటారు.
ఆ!
కానీ అక్కడ నిజంగానే ఫ్యామిలీస్‌కి గానీ, ఫీమేల్స్‌కి గానీ రెస్పెక్ట్ ఎలా ఉంటుందండి అక్కడ?
ఆ! హ్మ్. చాలా బావుంటుందండి.
హ్మ్.
హ్మ్.
కానీ అది మీ వీడియోస్ ద్వారా తెలిసింది మాకు కూడా.
మరి అంటే యాక్చువల్లీ నాకు తెలిసిన కంట్రీ, నేను ఇండియా నుండి దాటి అడుగుపెట్టిన కంట్రీ ఒక్కటే కంట్రీ. అది కూడా థాయిలాండ్.
హ్మ్. ఓకే.
సో నాకు తెలిసిన మట్టుగా ఇప్పటి వరకు చాలా రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
మన ఇండియన్స్‌ని కూడా చాలా మంచిగా రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్. రెస్పెక్ట్ ఉంటుంది. ఓకే. సో ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు బ్యాంకాక్ వెళ్ళి?
ఆల్మోస్ట్ 9-10 ఇయర్స్ అయిపోతుంది.
Oh my God! 9 to 10 years అయిపోతుంది.
9-10 ఇయర్స్ అయిపోతుంది.
<laughs> అసలు తెలియలేదు ఏదో 2016.
<chuckles> 2016లో పాప పుట్టిన ఇయర్‌లోనే.
ఓకే. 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 పాప తీసుకెళ్లారు.
మంత్స్ బేబీ అప్పుడు తీసుకెళ్ళాననమాట.
సో మీరు ఈ వ్లాగ్స్ అనేది ఎలా వచ్చింది థాట్?
నాకు ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం.
ఓహ్!
ఎడిటింగ్ చాలా ఇష్టం అనమాట. పిచ్చి పిచ్చిగా చేసేదాన్ని.
హ్మ్.
ఆ!
బీటెక్ అయిపోయి అదే పెళ్ళైన వెంటనే ఒక ఫోన్ వచ్చింది చేతికి. అప్పటి వరకు మన చేతిలో ఫోన్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు జనరేషన్తో మారిపోయింది అనుకోండి, అదే షాక్ అవుతుంటాం అనమాట.
<chuckles>
<chuckles> సో చేతికి ఫోన్ రాగానే అదే అలా ఏదో ఒకటి చేయడం. సో బేసిక్గా నాకు ఎలా అంటే నన్ను నేను స్క్రీన్స్లో చూసుకోవడం ఇష్టం.
ఓకే.
నన్ను నేను. సో ఏదైనా మ్యూజిక్కి మన వీడియో క్లిప్ పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ అనేది చేసేదాన్ని అనమాట.
అప్పట్లో?
పెళ్ళి తర్వాతే. జస్ట్ మేము ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ అని ఇంకా చాలా ప్లేసెస్కి తీసుకెళ్ళేవారు తిను.
పెళ్లి తర్వాత.
సో అప్పటికే మనకి ఫోన్ అనేది కొత్తగా అలవాటు. సో అందులో కెమెరా ఉంది అంటే అది ఇంకా కొత్త విషయం కదా.
అవును. అవును.
సో విపరీతంగా ఫొటోస్, వీడియోస్ ఫుల్గా అనమాట నిండిపోయేలా తీసేసుకునే వాళ్ళం.
తీస్
తీసేసుకొని అవి ఎక్కడ అప్లోడ్ చేయాలో తెలియక అదే ఎన్ని హార్డ్ డిస్క్లను పెడతాం కదా.
<laughs> ట్రూ.
సో అలాగా హార్డ్ డిస్క్లో పెట్టినవి మళ్ళీ అంత ఈజీ కాదు, ఎప్పుడైనా చూసుకోవాలి అనుకుంటే మళ్ళీ తీసి చూసుకోవడం కూడా డిఫికల్ట్.
అవును.
సో మేము అప్పుడు ఒక థాట్ వచ్చిందనమాట. అది మా హస్బెండ్ ఇలా ఎందుకు యూట్యూబ్లో ఒక అకౌంట్ ఉంటుంది, దానికి నువ్వు పెట్టేయాల్సినవన్నీ పెట్టేసి ప్రైవేట్లో ఉంచేసుకుంటే సరిపోతుంది, ఎవరికి కనపడదు కూడా, మనకి మెమరీ కూడా మంచిగా సేవ్ అవుతుంది, నచ్చినప్పుడు డిలీట్ చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ థాట్ అది.
ఓ! ఓకే.
ఆ పర్పస్ మీదే మేము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం అనమాట ఒక 9 years back.
క్రియేట్ చేయడం జరిగింది. 9 years back start చేశారు.
9 years back.
కానీ మీకు పాపులారిటీ అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
నాకు 2022 అండి.
2022.
2022లో. సో అది బ్యాంకాక్ పిల్ల ఛానల్తో స్టార్ట్ అయింది.
సడన్గా జమ్మ. I think first Deepavali వీడియోనా?
దీపావళి కాదు, అమ్మవారిది. ఫస్ట్ ఫస్ట్ నేను అమ్మవారి వీడియో స్టార్ట్ చేశాను.
అమ్మవారి వీడియో. యాహ్! ఏదో సమ్ డివోషనల్ వీడియోనే ఫస్ట్ వీడియో.
నాకు యాక్చువల్లీ అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట, సెంటిమెంట్ కూడా.
హ్మ్. హ్మ్.
సో అంటే ఇది వరకు పెట్టిన ఛానల్స్ అన్నీ జస్ట్ నార్మల్ ఏదో మన ఈ మెమరీ ఇష్యూస్ కోసం పెట్టిందనమాట.
హ్మ్. హ్మ్.
బట్ ఈ బ్యాంకాక్ పిల్ల అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా 2022లో. సో అదేంటంటే కొంచెం మంచిగా ఎడిటింగ్ చెయ్యాలి, కొంచెం నలుగురు చూడాలి అంటే చూడాలి, వీడియోస్ని పబ్లిక్ చెయ్యాలి అన్న కాన్సెప్ట్తో చేశానన్నమాట. సో అలా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడితో స్టార్ట్ చేద్దాము డెవోషనల్గా అని చెప్పి అమ్మవారిని చూపించాను అనమాట. అక్కడ దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి.
యాహ్! దసరా. ట్రూ. <chuckles> అదే మీది ఫస్ట్ వీడియో నేను చూసాను.
చాలా బాగా జరుగుతాయి.
అంటే స్టార్టింగ్ మీది సెకండ్, థర్డ్ వీడియో నుంచి మీరు ట్రెండింగ్ స్టార్ట్ అయింది మీది.
అవును.
వితిన్ ఫ్యూ వీడియోస్‌లోనే మీరు జనాలకి వచ్చేసారు. అసలు తిను ప్రీవియస్ ఏంటేంటి వీడియోస్ చేశారు అని చూస్తే ఫస్ట్‌ది I think Deepavali అనుకున్నా. దసరా.
అసలు మీకు బ్యాంకాక్ పిల్లగానే నేను తెలుసు, కానీ అంతకు ముందు నేను స్టైలిష్ తింగరబుచ్చి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ స్టైలిష్ టింగర్ బుచ్చి మీరేనా?
<laughs> నేనే.
ఓహ్!
My God! Okay. అది కూడా follow. Oh! True. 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 Correct. ఆహాహా!
హ్మ్.
<chuckles>
సో, అది కరెక్ట్‌గా ఈ బ్యాంకాక్ పిల్ల కన్నా ముందు స్టార్ట్ చేశా అనమాట. స్టైలిష్ తింగర్ బుచ్చి అని. చేశాను గానీ అది చాలా కష్టపడ్డా దానికి. చాలా ఖర్చు పెట్టించా మా హస్బెండ్‌తో.
అయ్యయ్యో!
చాలా ఖర్చు పెట్టించా. ఇంకా అది కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చెప్తేనే.
చెప్తేనే అది కూడా చేశారు.
యూఎస్‌లో ఒక వదిన ఉంటారనమాట. వర్మ గారు వాళ్ళ చిన్న సిస్టర్.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడ ఒకసారి వస్తూ రిపీట్‌గా చూస్తూ ఉంటారు కదా!
అవును.
మనం పెట్టిన వీడియోస్ ఏంటంటే అన్‌లిస్టెడ్‌లో పెట్టి జస్ట్ మనకిష్టమైన వాళ్ళకి షేర్ చేస్తేనే వాళ్ళే చూడగలుగుతారు.
అవును.
ఇంకెవరు చూడలేరు.
అవును.
సో, అలా షేర్ చేస్తున్న టైంలో వదిన ఇండియా వచ్చినప్పుడు "శ్రావణి, నీకు యూట్యూబ్ రెవెన్యూ జనరేట్ అవుతుందా?" అన్నట్టుగా అడిగారనమాట.
ఓకే.
అడిగితే రెవెన్యూ ఏంటి అని. మామూలుగా యూట్యూబ్ అనేది యూఎస్ బేస్డ్ కంపెనీ.
హ్మ్.
సో, ఇలా యూజువల్‌గా యూట్యూబ్ అందరూ ఇలా ఇందుకే చేస్తారు. ఇందుకే కదా చేస్తారు. నీకు జనరేట్ అవ్వట్లేదా? నువ్వు మామూలుగా అలా ట్రై చేస్తున్నావేమో అనుకున్నాను అని అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఏమో ఉంది నాకు అంత ఐడియా లేదు అని. అయినా ఎందుకు ఎప్పుడు ప్రైవేట్‌లో ఉంచుతావు వీడియోస్ ఎవరికీ కనిపించకుండా, పబ్లిక్ చేయొచ్చు కదా! బావుంటాయి. ఎందుకంటే చాలా కష్టపడి ఎడిటింగ్ చేస్తుంటావు. సో, పబ్లిక్ చెయ్యు, అందరూ చూస్తారు. బావుంటది నిజంగా ఇది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ డెవలప్ అవ్వడానికి అన్నట్టుగా చెప్పారనమాట.
ప్లాట్‌ఫార్మ్.
అప్పుడు అంత పట్టించుకోలేదు ఆవిడ చెప్పేటప్పుడు. కానీ ఆ తర్వాత ఆలోచించా అనమాట. వదిన ఇలా ఎందుకు చెప్పారు, పోనీ చూద్దాము అన్నట్టుగా. ఈయన కూడా అది సీరియస్‌గా తీసుకున్నారనమాట.
Super.
ఓహో! యూట్యూబ్‌లో ఇంత ఉంటదా? ఓహో! ఇలా పబ్లిక్ చేయొచ్చా? భయం ఉండదా? అని. అప్పుడంటే చాలా రెస్ట్రిక్టెడ్‌గా ఉంటాం కదా!
Yes. Yes.
అత్తగారు, మామగారు ఏమనుకుంటారు? మమ్మీ, డ్యాడీ ఏమనుకుంటారు?
<laughs> అవును.
సో, అలాంటి ఫ్యామిలీ నుండి వచ్చాను కాబట్టి అంత సో, వచ్చిన ఆవిడ చెప్పినా సరే అప్పుడు వెంటనే అంత సీరియస్‌గా తీసుకోలేదు.
కొంచెం ఆ ఇంటెన్షనల్ కూడా ఉంటుంది.
అవునా ఉంది, అవునా ఉంది అని అన్నాను కానీ మళ్ళీ ప్రైవేట్‌లోనే పెట్టేదాన్ని.
ప్రైవేట్‌లో పెట్టా.
చాలా కష్టపడి ఎడిట్ చేసినా సరే ప్రైవేట్‌లోనే పెట్టుకొని నాకు నేనే చూసుకొని ఈజీగా అంటే మనము వేరే కంట్రీలో ఉన్నప్పుడు స్టేటస్ ఎక్కువసేపు పెట్టలేము.
<laughs>
అప్పుడు స్టేటస్ ఆప్షన్ ఉందో లేదో కూడా తెలీదు. వీడియోని డైరెక్ట్‌గా చాట్‌లో షేర్ చేయాలన్నా పెద్ద పెద్ద వీడియోస్ ఉండేవి. షేర్ చేయడం కష్టమయ్యేదన్నమాట.
హ్మ్. అవును. అవును.
సో, ఇది బాగా ఈజీ అనిపించేది మమ్మీ డాడీకి. అంటే మేము ఉన్న ప్రతి మూమెంట్‌ని మంచిగా క్యాప్చర్ చేసి మన పేరెంట్స్‌కి చూపించాలి.
హ్మ్.
మెయిన్ ఏంటంటే అసలు మా మమ్మీ డాడీ బయటకు అసలు ఈయన వెళ్తారు అంటే నన్ను ఇచ్చి పెళ్లి చేయకపోనేమో.
ఓకే.
ఫస్ట్ నుంచి అనుకునేవారు అమ్మాయి ఎప్పుడు మనకి దగ్గరలోనే ఉండాలి, బయటికి అసలు ఎప్పుడు పంపొద్దు అని.
ఓహ్ my God! అలాంటిది పాపం అది ఎలా ఫీల్ అయ్యారు?
<laughs>
అంటే లైక్ ఇంత లాంగ్ రావడం. సో, అది మమ్మీ వాళ్ళకి తెలిసిన తర్వాత మమ్మీ డ్యాడీ రియాక్షన్ ఏంటి?
అసలు ఎక్స్‌పెక్ట్ చేసుండరు.
యాక్చువల్లీ ఫస్ట్ కెనడా ఎళ్ళాల్సింది.
హ్మ్.
తను అనుకున్నారు కెనడా వెళ్దామని చెప్పి.
హ్మ్.
కెనడా అదే టైంలో తైవాన్ నుండి వచ్చింది ఆపర్చునిటీ తనకి.
ఓహ్!
అండ్ సింగపూర్, తర్వాత థాయిలాండ్.
ఓహ్! ఓకే.
సో, ఇవన్నీ ఇంకా పెద్దోళ్ళకి చెప్పినప్పుడు వీళ్ళన్నారనమాట. అంత దూరం ఎందుకు? దగ్గరగా ఉండేది చూసుకోండి అనేసి.
అవును. దగ్గరగా ఉన్న కంట్రీ అయితే.
అలా అయితేనే పంపించగలుగుతాము. లేకపోతే కష్టం అని చెప్పి.
హ్మ్.
సో, ఇంకా అవన్నీ ఆపుకొని ఇంకా అన్నీ చూసుకున్నారు. ఏ ప్లేసెస్ బావుంటాయి, ఎక్కడ లైఫ్ స్టైల్ బావుంటది అనేది కొంచెం ఆయన అంతా చూసుకున్నారనమాట.
తెలుసుకున్నా.
నాకైతే అస్సలేం లేదులెండి. బ్యాంకాక్ అంటే బ్యాంకాకా? ఏదో మూవీలో చూసాను అదేనా?
<laughs> మీరు కూడా.
<laughs> ఆ! అంతే.
ఆ!
ఏదో మూవీలో చూసాను. బ్యాంకాక్ అంటే ఓకే. ఓకే. ఆహాహా! మంచిదేనా ఎళ్ళొచ్చా అని.
హ్మ్.
వెళ్ళొచ్చా అంటే ఇంకా ఈయన అదేం కాదులే ఎళ్లి చూద్దాం, బావుంటే ఉండొచ్చు. లేదంటే రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పి.
హ్మ్.
సో, ఆ థాట్ మీద థాయిలాండ్‌కి ఫిక్స్ అయ్యామనమాట.
ఫిక్స్ అయ్యారు.
హ్మ్.
నిజంగానే 9 ఇయర్స్ బ్యాక్ అంటే హైదరాబాద్ అంటే ఓకే. జస్ట్ 1 డే 24 12 అవర్స్‌లో వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్లైట్ అయితే 1 అవర్‌లో వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కానీ బ్యాంకాక్ అనగానే కొన్ని అవర్స్ జర్నీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఫ్రీక్వెంట్‌గా రావడానికి అవ్వదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్ చేయడానికి ఆ నంబర్స్ వేరుంటాయి.
హ్మ్. అవును.
సో, అప్పటి వరకు పేరెంట్స్ దగ్గర ఉన్న శ్రావణి గారు సడెన్‌గా అంత లాంగ్ అనగానే మీ రియాక్షన్ ఏంటి?
హ్మ్.
పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
నేననుకున్నాను యాక్చువల్లీ వెళ్తే ఉండగలనా లేదా అని. బట్ ఈయనకేంటంటే అది ఒక డ్రీమ్ అనమాట. అబ్రాడ్ ఎళ్ళాలని ఒక డ్రీమ్. సో, ఆపర్చునిటీ వచ్చింది. మన వల్ల ఎందుకు అది పోవాలి? <chuckles> సో, తను ఇష్టపడుతున్నారు కదా! పోనీ ట్రై చేద్దాం. డ్యాడీ వాళ్ళకి నెమ్మదిగా చెప్పొచ్చు అనేసి ఇంకా మమ్మీ, డ్యాడీతో మాట్లాడి చూస్తాం డ్యాడీ, అది అక్కడేం పర్మనెంట్ కాదు.
హ్మ్.
జస్ట్ వర్క్ మీద ఎళ్తున్నాము. మనకు నచ్చితే ఉంటాము. లేదంటే మళ్ళీ మన ఊరికే వచ్చేస్తాము అన్నట్టుగా చెప్పామనమాట.
మళ్ళీ ఓకే.
ఇప్పటికైనా అంతేలెండి.
కొంచెం
ఎప్పటికైనా ఇక్కడికే వచ్చేయాలని.
అవును. అవును. అవును.
ఇండియాలోనే సెటిల్ అవ్వాలని.
సూపర్.
సో, అలా ఒప్పించి పేరెంట్స్‌ని వెళ్ళాం.
అలా వెళ్ళడం జరిగింది.
హ్మ్.
సో, అక్కడికెళ్ళిన తర్వాత మీరు కన్సీవ్ అయ్యారా?
లేదండి.
ఇక్కడున్న హైదరాబాద్‌లో?
పాప పుట్టిన తర్వాత ఆ ఆపర్చునిటీ వచ్చింది ఈయనకి. పాప ఫిఫ్త్ మంత్‌లో తెలిసింది. పాప ఎయిత్ మంత్‌లో ఈయన ఫస్ట్ వెళ్ళిపోయారనమాట.
ఓకే.
నేను ఫస్ట్ వెళ్ళి అన్నీ మంచిగా సెట్ చేసి అంతా చూసుకొని అప్పుడు మీకు చెప్తాను.
హ్మ్.
ఈలోపు వీసా పనులు కూడా అవుతుంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అది చేసుకొని మీరు స్టార్ట్ అవ్వండి అని చెప్పి ఈయన ఫస్ట్ వెళ్ళిపోయారు ఒక 1 మంత్ ముందు.
ఓకే. ఓకే.
అక్టోబర్‌లో వెళ్ళిపోయారు.
అక్టోబర్.
నేను కరెక్ట్‌గా పాపకి 9 మంత్స్ అనుకుంటాను. నవంబర్‌లో నేను వెళ్ళాననమాట.
ఆ!
నేను ఒక్కదాన్నే పాపతో.
పాపతో.
ఆయనేంటంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవ్వకూడదు.
అవునవును.
అంత వేగంగా.
అంత.
సో, నేను ఒక్క పాప 9 మంత్స్ బేబీని తీసుకొని ఫస్ట్ టైము అసలు ఏం ప్యాక్ చేసుకోవాలో తెలీదు. ఎలా ప్యాక్ చేసుకోవాలో తెలీదు. అంత లగేజ్.
చిన్నపిల్లతో కదా! సో, ఏం క్యారీ చేయాలో అసల ఎయిర్‌పోర్ట్‌లో చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
చిన్న ఈ ట్రూ.
అసలు అప్పట్లో అయితే ఎయిర్‌పోర్ట్‌లో చెకింగ్స్ ఉండేవి. అమ్మో! టూ మచ్ అసల.
<laughs>
నేనేంటంటే అసలు అంటే ఆయన కూడా వెళ్ళి 1 మంత్ అయింది కదా! సో, అక్కడ అన్ని రకాలు దొరుకుతాయా? దొరకదా?
హ్మ్.
అది అసలేమి ఐడియా లేదనమాట తనకు కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే చాలా ఆప్షన్స్ వచ్చాయి గానీ, అప్పుడంటే ఇండియన్ గ్రోసరీస్ తెచ్చుకోవడానికి కూడా చాలా లాంగ్ వెళ్ళాలి. అది కూడా చాలా తర్వాత తెలిసింది మాకు.
లాంగ్ అండి. ఓకే.
హ్మ్. సో
కానీ నిజంగా అది ఎలా వెళ్ళగలిగారు?
ఆ! అది పాపతోనా?
పాపతో.
పాపతోని అలాగే అప్పట్లో డైరెక్ట్ ఫ్లైట్ లేదు.
Direct flight.
Connecting. మనం Via Kolkata అయినా లేకపోతే ముంబై, చెన్నై ఇలా అన్నమాట కనెక్టింగ్.
Okay. Okay. Okay.
So, అలా ఫస్ట్ టైమ్ పాపని తీసుకొని కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకొని వెళ్ళాను.
Oh my God! అసల చాలా గ్రేటెస్ట్ థింగ్.
బ్యాంకాక్. అసల ఎలా అంటే చుక్కలు చూసా అనమాట. ఆ ఫస్ట్ ప్రయాణంలో. పాపని హోల్డ్ చేయాలి, హ్యాండ్ లగేజ్ పట్టుకోవాలి.
ఏడుస్తుందా? హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
సో, అంతవరకు ఏంటి మనం ఇండియాలో ఉండేటప్పుడు మనం అంత పట్టుకొని తిరిగేది ఎప్పుడూ ఉండదు.
అవును.
బయట యూజువల్‌గా. ఎందుకంటే మన పక్కన పేరెంట్స్ ఉంటారు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా కాసేపు ఎత్తుకోవడం అవన్నీ అనమాట.
హ్మ్.
అప్పటి వరకు ఉయ్యాల్లో ఉండే పాపని ఎత్తుకొని తీసుకెళ్ళి అంటే అది చాలా <chuckles> మంచిగా చబ్బీగా ఉండేదనమాట.
<laughs> అయ్యో!
నేను చూస్తే ఎలా ఉండేదాన్నంటే ఉఫ్ అంటే ఎగిరిపోయేలా ఉండేదాన్ని.
అయ్యో!
ఇప్పుడంటే కొంచెం బండయ్యాను. <chuckles> <laughs> అలా ఉండేదాన్ననమాట.
<laughs> ఏం అవ్వలేదండి బాబు. హ్మ్. సో, ఈ వెయిట్ ఎక్కువుండేది.
సో, హ్యాండిల్ చేయలేకపోయేదాన్ని.
హ్మ్.
ఆ! ఇంకా ఆహ్
హ్మ్.